Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు ఒక పాతకాలపు వంట అయితే మీకు చూపించబోతున్నాను. అదేంటంటే రాగి తోప అండి. ఇది అప్పట్లో మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఎక్కువగా తయారు చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేవాళ్ళు. బలహీనంగా ఉన్న వాళ్ళకి, రక్తహీనత ఉన్న వాళ్ళకి, డెలివరీ అయిన తర్వాత ఆడవాళ్ళలో బ్యాక్ పెయిన్ చాలా ఉంటుంది. అందుకని ఈ రాగి తోపని వాళ్ళకి వండి ఇచ్చేవాళ్ళు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ రాగి పిండితో తయారు చేస్తారు. రాగి పిండి బెనిఫిట్స్ అయితే మన అందరికీ చెప్పనక్కర్లేదు కదా. ఈ మధ్యకాలంలో అందరికీ దీని గురించి బాగా నాలెడ్జ్ అయితే పెరిగింది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నాను. కప్పుతో కాకుండా గ్లాస్తో కూడా మీరు కొలుచుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి వేసుకొని ఏ కప్పుతో అయితే మనము రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో మనము ఏ కప్పుతో అయితే రాగి పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లము, అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లము కరిగే వరకు ఈ విధంగా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏవైనా నలకలు ఉన్నా ఈ విధంగా చేయడం వల్ల వాటిని తీసేయవచ్చు. బెల్లంలో అయితే నలకలు అంతగా లేవు. ఇప్పుడు ఈ నీళ్లు మరిగేటప్పుడు మనము కలుపుకున్న రాగి పిండి వేసే ముందు ఈ విధంగా ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే కింద పేరుకుపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రాగి పిండి వేసుకుంటూ ఇంకో చేత్తో గెరిటతో ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ రాగి తోప చేసుకోవాలంటే ఇటువంటి నాన్ స్టిక్ ప్యాన్ అయితే మీకు బాగా వస్తుంది. లేకపోతే మందంగా ఉండే కడాయి అయినా తీసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా రాగి పిండి కొద్దిగా గట్టిపడిన తర్వాత ఇందులో పావు కప్పు నెయ్యి వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అడుగు అంటుకుంటుంది అనుకునేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఈ రాగి పిండి ఉడుకుతుంది. చూడండి, రాగి పిండి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఈ విధంగా ఆయిల్ మొత్తము బయటికి వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఈ రాగి పిండిని ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే జీడిపప్పులు కానీ ఏ ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరైనా పచ్చి కొబ్బరైనా తురిమి వేసుకోవచ్చు. నేను ఏమీ వేయట్లేదండి. ఏంటంటే పాతకాలంలో ఈ విధంగా చేస్తారో ఆ విధంగా మీకు చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ముద్దగా కట్టే వరకు మనము ఉడికించుకోవాలి. ఇది చల్లారింది అనుకోండి ఇంకొంచెం గట్టిగా ఉంటుంది. అంతేనండి, రాగి తోప అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంతో హెల్తీగా ఉండే రాగి తోపని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.